శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ మాసంలో శివుడి ప్రత్యేక పూజల గురించి, అలా పూజించడం వల్ల మనకి కలిగే ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. హిందూ మతంలో ముక్కోటి దేవుళ్ళు ఉన్నారని పండితులు చెబుతుంటారు. అయితే ముల్లోకాల్లో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులే ముఖ్యమైన వారని, వీరిలో శివుని ఆదేశం లేనిదే చీమైనా కుట్టదని చెబుతారు. అందుకే ఆ పరమేశ్వరుణ్ణి ప్రతి ఒక్కరూ ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శివుడిని రెండు రూపాల్లో పూజిస్తారు. ఒకటి లింగారాధన, ఇది విశ్వశక్తిని సూచిస్తుంది. శివలింగ ఆరాధన అనేది శక్తి శివపార్వతుల ఐక్యతను సూచిస్తుంది. దీని ఫలితంగానే విశ్వం ఏర్పడుతుంది. అందుకే మనలో చాలా మంది శివుడిని లింగ రూపంలో పూజిస్తారు, మరో రూపంలో విగ్రహారాధన చేస్తారు. ఇదిలా ఉండగా శివుడిని శ్రావణ మాసంలో ఎలా పూజించాలి, శివునికి ఈ మాసం అంటే ఎందుకని ప్రీతికరమైనది, ఈ నెలలో పరమేశ్వరుడిని ప్రత్యేక పూజలు చేయటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి అనే పూర్తి వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. కైలాసాధిపతి అయిన పరమేశ్వరుడి ఆరాధనలో ప్రధానమైనది అభిషేకం. మారేడు ఆకులతో శివుడిని పూజించటం అనే ఆచారం ఆనాటి నుండి అనాదిగా వస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, శివుడిని పూజించే పువ్వులకు కూడా చాలా ప్రత్యేకతలున్నాయి. మీరు శ్రావణ మాసంలో మనసులో ఎలాంటి కోరికలు లేకుండా పువ్వులతో పూజ చేస్తే మీకు ఖచ్చితంగా విముక్తి లభిస్తుందని పెద్దలు చెబుతుంటారు. మీకు ఆదాయపరంగా మెరుగైన ఫలితాలు కావాలంటే శివుడిని పద్మాలు, మారేడు దళాలతో పూజించాలి. బియ్యపు గింజలతో శివుడిని ఆరాధించినా ఇలాంటి ఫలితం వస్తుంది. మీ ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడడానికి శివలింగానికి జలాభిషేకం చేయాలి. అలాగే శత్రునాశనానికి తైలాభిషేకం చేయాలి. ఆరోగ్యం కావాలనుకునేవారు సుమారు యాభై తొమ్మిది వేల రకాల పూలతో పూజ చేయాలని, అదే సమయంలో సంపంగి, మొగలి పువ్వులతో మాత్రం శివుడిని అస్సలు ఆరాధించకూడదట. ఇలా మీరు ఒక్కో పూజతో శివుడిని ఆరాధించటం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేకాకుండా ఆ పరమేశ్వరుడిని రుద్రాక్షల ప్రతిరూపాలుగా భావించి అందరూ కొలుస్తుంటారు. రుద్రాక్షలు మహాశక్తివంతమైనవని, తాము అనుకున్న పనులు ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయ్యేందుకు, సమస్త దరిద్రాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో నడిపేందుకు పరమశివుడు ప్రసాదించిన దివ్యమైన కానుక రుద్రాక్ష అని భావిస్తుంటారు. రుద్రాక్షలను ఋషులు భూమికి స్వర్గానికి మధ్య వారధిగా చెప్తుంటారు. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి వంటి సమస్యలతో బాధపడేవారు రుద్రాక్షలను ధరిస్తే వారికి అతి తక్కువ కాలంలోనే పరిష్కారం లభిస్తుందని పెద్దలు చెబుతారు. అంతేకాదు, చెడు అలవాట్ల బారిన పడిన వారు తాము చేసేది తప్పు అని తెలిసి బయటపడలేకపోయినా రుద్రాక్షలను ధరిస్తే ఖచ్చితంగా ఫలితం ఉంటుందని భావిస్తుంటారు. అలాగే శ్రావణ సోమవారం శివుడికి అత్యంత ప్రీతికరమైనది. ఈ పవిత్రమైన రోజున రుద్రాక్షను తెచ్చి నీటితో స్నానం చేయించి శుద్ధి చేసి శివుడిని ఆరాధించాలి. ఆ తర్వాతే మీరు రుద్రాక్షను ధరించాలి. అయితే రుద్రాక్షను ధరించిన వెంటనే ఫలితం ఆశించకూడదు. కోరుకున్న కోరికలు నెరవేరాలని రుద్రాక్షను ధరించేవారు పూర్తి విధానంతో, సాధనతో గురువు సమక్షంలో ధరించాలి. శ్రావణ మాసంలో సోమవారాలలో ఉపవాసం ఉండి చాలా పవిత్రంగా గడపాలి. ఉదయాన్నే లేచి తలస్నానం చేయాలి. సమీపంలోని శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయాలి. అనంతరం మరుసటి రోజు ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా చేయడం వల్ల శివుని అనుగ్రహం మీకు తప్పక లభిస్తుందని పండితులు చెబుతారు. ఇలా గనక మీరు శ్రావణ మాసంలో శివుణ్ణి పూజించినట్లయితే మీకు సిరి సంపదలు కలిగి మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.